పౌరాణిక నాటకాభిమానులకు, కళామతల్లి ముద్దుబిడ్డలకు కేఏఎన్ మూర్తి హృదయపూర్వక నమస్కారములతో ఈ ఈ వీడియోలో మనం సత్యహరిశ్చంద్ర నాటకంలో హరిశ్చంద్ర పాత్ర యొక్క పద్యాలకి స్వరాలు రాయడం జరిగింది. ఈ బుక్ కూడా చాలామంది అభిమానులు పోస్టల్ ద్వారా తెప్పించుకొని చక్కగా నేర్చుకుంటున్నారు. ఈరోజు మొబైల్ గోవింద్ గారు గురువుగారు బుక్ ఆర్డర్ పెట్టి నేను ఆన్లైన్ ద్వారా హరిశ్చంద్ర పద్యాలు నేర్చుకుంటానని చెప్పి ఆయన చెప్పారు. ఆయన ఈరోజు బుక్ ఆర్డర్ పెట్టారు. ఎవరైనా సత్యహరిశ్చంద్ర పద్యాలు ఆన్లైన్ ద్వారా హార్మోనియం మీద నేర్చుకోవాలనుకుంటే బుక్ ముందు ఆర్డర్ పెట్టుకొని ఆన్లైన్ ద్వారా కూడా నేను నేర్చుకోవచ్చు. వివరాలను కూడా మీకు నెంబర్ ఇస్తాను. అలాగే ఈరోజు మనం కళ్యాణి రాగం అంటే ఇందులో యమన్ కళ్యాణి కూడా కలుస్తుంది. ఇటులెంతైన అన్న పద్యం యొక్క స్వరాలు, ఇది చీమకుర్తి నాగేశ్వరరావు గారి బాణి, కీర్తిశేషులు. కాబట్టి ఈ ఈ బాణిలో మనం ఈ పద్యం స్వరాలు నేర్చుకుందాము. మీరు కొత్తగా హార్మోనియం లేదా కీబోర్డ్ నేర్చుకోవాలనుకుంటే ఈ అన్నమయ్య కీర్తన అనే బుక్ మీరు తెచ్చుకొని బాగా సాధన చేస్తారు. ఈ బుక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మీకు స్వరజ్ఞానం ఎక్కువ ఉండి మిగతా పాటలు చేయగలనుకుంటే ఈ ఆపాత మధురాలు, అదనపు పాటలు వాల్యూమ్ వన్, అదనపు పాటలు వాల్యూమ్ టూ, రాగ సంచారము గమకములు, అయ్యప్ప స్వామి భక్తి గీతములు, అదనపు పాటలు వాల్యూమ్ ఫైవ్, అదనపు పాటలు వాల్యూమ్ సిక్స్, అదనపు పాటలు వాల్యూమ్ సెవెన్, అదనపు పాటలు వాల్యూమ్ ఎయిట్ అదనపు బుక్స్ అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ క్లాసులు కావాలన్నా బుక్స్ కావాలన్నా మీరు ఈ nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు సినిమా పాటలు నేర్చుకోవచ్చు, అన్నమయ్య కీర్తనైనా నేర్చుకోవచ్చు, హరిశ్చంద్ర పద్యాలైనా నేర్చుకోవచ్చు. హరిశ్చంద్ర పద్యాలు నేర్చుకోవాలనుకుంటే ముందు మీరు బుక్ ఆర్డర్ పెట్టుకోవాలి. ఆ ఆ బుక్లో ఉండే పద్యాల ప్రకారం మీకు స్వ స్వరజ్ఞానం కూడా ఉండాలి. అంటే మీకు చెప్పని చెప్పేస్తున్నాను డైరెక్ట్గా, కానీ నేను చెప్పే పద్యాలు నేర్చుకునే స్థాయిలో మీరు ఉండాలి. అది మాత్రం గమనించండి. ఎందుకంటే కొంత సరిగమలు రాకుండా డైరెక్ట్ పద్యాలు నేర్చుకుంటే అవ్వదు. కనీసం సరిగమలు, జంట స్వరాలు, తర్వాత ఒక నాలుగైదు పాటలు వాయించే స్థాయిలో మీరుంటే డైరెక్ట్గా మీ పద్యాలు నేర్పమంటే పద్యాలు నేర్పిస్తాను. మీరు ఏది నేర్చుకుంటే నేను నేర్పడానికి రెడీగా ఉన్నాను అనమాట. నేను చాలామంది, కొన్ని వందల మంది, వేల మంది ఆ సంగీత అభిమానులు, సంగీత కళాకారులుగా తయారు చేయాలనేది నా కోరిక. మీ అందరూ సంగీతం బాగా నేర్చుకోండి, ఆ అద్భుతమైన ప్రదర్శన ప్రదర్శన ఇవ్వండి, మనసు ఆనందంగా ఉంచుకుంటూ సంతోషంగా మీరు జీవించండి. ఈరోజు మనం చిత్తూరు నుంచి ఒక మహిళాభిమాని గురువుగారు అక్కడికి ఏకం ఒక ఆరు మాసాలు ఉండి నేను హార్మోన్ నేర్చుకుందాం అనుకుంటున్నాను అని చెప్పి చెప్పాను. అలాగే వద్దమ్మా, మీ చిత్తూరు అంటే ఇంచుమించు వెయ్యి కిలోమీటర్ విజయనగరానికి అంత దూరం మీ ఇంట్లో కూర్చొని మీకు నేర్పించే పూచన అది, మీకు శ్రద్ధ ఉండాలి, నేను చెప్పినట్టు మీరు సాధన చేయాలి అని చెప్పంటే అప్పుడు బుక్స్ ఆర్డర్ పెట్టాను. బుక్స్ ఆర్డర్ పెట్టిన తర్వాత ఒక మూడు బుక్స్ ఆర్డర్ పెట్టారు ఆవిడ. ఆ బుక్స్ అందిన తర్వాత నేను ఆన్లైన్ జాయిన్ అవుతానని చెప్పి అన్నారు. చాలా సంతోషం. దూర ప్రాంతం వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి నేర్చుకోవాలనుకుంటున్నారు, కానీ ఇక్కడ ఆఫ్లైన్ క్లాస్ ఎవరికి ఇవ్వడం లేదు, అంతా ఆన్లైనే. ఆన్లైన్ ద్వారా మీకు చాలా చక్కగా నేర్పించే పూచి నాది అది. అయితే ఇది కళ్యాణి ఆరు నవరంగం మీకు హార్మోన్ మీద వివరిస్తాను. ఇప్పుడు డైరెక్ట్ పద్యంలోకి వెళ్ళిపోతాను. స స గ గ రి స సరి ప మ ద ప మ గ రి గ రి స ద స స స స స స గ రి స ప స ని రి స గ రి ప గ రి స రి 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 ని రి ని రి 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 ని రి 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 ని ని రి గ ప గ గ ప మ గ రి గ రి స బిట్టు స గ రి మ గ ద మ ని ద రి ని గ రి గ గ గ రి గ గ గ గ గ గ గ రి గ రి గ రి గ గ రి గ గ రి స రి ప ప గ ని రి గ గ గ గ గ రి స గ గ రి స ని ని రి గ ని రి స గ రి స స స ద ని ని గ రి గ రి స స గ ప గ స ని ద ప గ రి గ ప రి ప గ రి స ద ని రి గ ప ద ని స ని రి స ని ద ప మ ద ప మ ద ప మ గ రి గ మ గ. ఈ లైను యమన్ కళ్యాణి. యమన్ కళ్యాణి అంటే మా వన్ మాటు పక్క పక్కన వస్తాయి అన్నమాట. ఆ రెండు ఎప్పుడైనా ఒక కళ్యాణి రాగాలు వచ్చాయంటే అది తప్పనిసరిగా యమన్ కళ్యాణి అని అనుకోవాలి మీరు. ఈ గమకము మద ప మ గ రి గ మ గ అనేది యమన్ కళ్యాణి. నీ రి గ ప మ రి గ రి స ప మ ద మ మ ద ని రి ని గ రి ని the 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 రి ని గ రి ద ని ద ప. ఇప్పుడు మనం హార్మోనియం మీద కళ్యాణి మీ అందరికి తెలిసింది అయినప్పుడు కూడా మనం ఒకసారి మనం మళ్ళీ తెలుసుకుందాం. కొత్త కొత్త విద్యార్థులు ఉంటారు కదా, వారు తెలియాలి కదా, సీనియర్స్కి అయితే తెలుసు. ఒకటో స్థితిలో నేర్పిస్తున్నాను. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. ఇది కళ్యాణి. షడ్జమము, చతుశ్రుతి రిషభము, అంతర్గాంధారము, ప్రతిమధ్యమము, పంచమము, చతుశ్రుతి ద్వైతము, కాకల నిషాదము, హెచ్చు షడ్జమము. తర్వాత ఇక్కడ యమన్ యమన్ కళ్యాణ్ అంటే ఏంటి అవుతుంది చూసారు, ఇక్కడ మాటు మావన్ పక్క పక్కన వస్తాయి అన్నమాట. అందుకని అది వచ్చేటప్పుడు మీకు అది చెప్తాను. ఫస్ట్ మనం పద్యంలోకి వెళ్దాం. ఇటులెంతైనా సస గాగరి స సస గాగరి స సరి పమ గ ప మ గ రి గ రి స సరి స స గ రి గ రి స ద స స స స స స ద స స స స స స గరి స గరి స ప స ని రి స గ రి ప గ రి స రి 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 ని రి ని రి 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 ని రి ని రి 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 ని రి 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 ని రి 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 తే ని రి రి ని ని రి గ ప ని రి గ ప గ గ ప మ గ గ గ ప మ గ రి గ రి స గ రి గ రి స. ఇక్కడ పెట్టు. స గ రి మ గ ద మ ని ద రి ని గ రి గ స గ రి మ గ ద మ ని దారి ని గ రి గ దారి ని గ రి గ గ గ రి గ గ గ గ గ రి గ గ గ గ గ గ గ రి గ రి గ రి గ గ రి గ గ రి స ఏ ని రి ప ప గ రి ప ప గ ని రి ని ని సత్యమును తప్ప నీరి గ గ గ గ గ రి స నీరి గ గ గ గ గ రి స ని ని రి గ ని ని రి గ ని రి స గ రి స స స ద ని రి స గ రి స స స ద ని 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 గరి గరి స స గరి గరి స స గప గ స ని ద ప గ గప గ స ని ద ప గ రి గ ప రి ప గ రి స రి గ ప రి ప గ రి స దని రి గ ప ద ని స దని రి గ ప ద ని స ని రి స ని ద ప మ ద ప ని రి స ని ద ప మ ద ప మద ప మ గ రి గ మ గ మద ప మ గ రి గ మ గ. చూసారా? గ మ గ. ఆ, ఎంత అద్భుతంగా ఉంది గమకము. ఆ, అనేసరికి ఇలాంటి గమకాలు వేస్తే ప్రేక్షకులు ఆనంద తాండవం చేస్తారన్నమాట, మైమరిచిపోతారు. తర్వాత నీరిగ పామ నీరిగ పా నీ రిగ పామ రిగ రిస రిగ రిస పామదామ పామదామ మద నిరి మద నిరి నిగరి నిదద నిగరి నిదద. చూసారా? దాటు దావన్ వచ్చాయన్నమాట. నిగరి నిదద. ఇక్కడ దావన్ అనేది మనం ఇక్కడ అన్యస్వరంగా తీసుకుంటున్నాము, ఎందుకంటే మన కళ్యాణ్లో ఈ దావన్ వాడడం కాబట్టి. నిగరి నిదద దదరి దదరి నిగరి ని దని దప నిగరి ని దని దప. ఇది బాగా సాధన చేసిన తర్వాత మీకు ఫ్లోయింగ్తో వాయించాలంటే ఏం చేస్తారు? ఇటులెంతైన ధనంబు వచ్చినను రాది గాధిరాచూతి నాకెటు కష్టంబులు తెచ్చినేనియును ఏని దివ్య భోగంబులన్నిటి నాకా జడదారించిదను ఏని నేని సత్యములు తప్ప నేని సత్యము తప్ప ఇటు సూర్యుడటు తోచనేమియు వినువేమారు ముమ్మాటికి.
ఈ విధంగా మీరు చాలా చక్కగా ఈ రాగాన్ని సాధన చేసి నేర్చుకోవాలని నేను కోరుకుంటూ, మీరు సత్యహరిశ్చంద్ర పద్యాలు అంటే నేను ఈ పుస్తకంలో ఎన్ని పద్యాలకి స్వరాలు రాశానో ఆ పద్యాలన్నీ కూడా మీరు ఆన్లైన్లో వీడియో కాల్ ద్వారా లేదా గూగుల్ మీట్ ద్వారా నేర్చుకోవాలనుకున్నా మీరు రెండు రాష్ట్రాల్లో ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, లేదా కర్ణాటకలో ఉన్నా, తమిళనాడులో ఉన్నా, మన తెలుగువారు ఎక్కడ ఉన్నా ఫోన్ చేస్తుంటారు, గురువుగారు మా శ్రీకాకుళం విజయనగరం అని చెప్పి చెప్తుంటారు అన్నమాట. మీ పద్యాలంటే మాకు ఎంతో ఇష్టం అని. మీరు ఆన్లైన్ ద్వారా ఈ పద్యాలు నేర్చుకుని ముందు బుక్ పోర్టల్ ద్వారా మీరు తెప్పించుకొని తర్వాత మీరు చక్కగా నేర్చుకోవచ్చు. అందుకు కొంత స్వరజ్ఞానం ఉండాలి. ఇప్పుడు చూపించిన పది పుస్తకాలు చూపించాను, అందులో మీరు పది పుస్తకాలు సెట్ అయినా తీసుకోవచ్చు, లేదా అందులో కొన్ని పుస్తకాలైనా మీరు కావాలనుకున్న ఈ నెంబర్కి కాల్ చేసి ఆన్లైన్ క్లాసులు కావాలన్నా nine double five zero four eight double five eight nine అనే నెంబర్ కాల్ చేసి మీరు గాత్రం నేర్చుకోవాలనుకున్నా, ఫ్లూట్ నేర్చుకోవాలనుకున్నా, హార్మోనియం నేర్చుకోవాలనుకున్నా, కీబోర్డ్ నేర్చుకోవాలనుకున్నా అన్నీ కూడా మీరు మీ ఇంట్లో కూర్చొని, నేను నా ఇంట్లో కూర్చొని, విజయనగరంలో ఈ నాలుగు గోడల మధ్యలో కూర్చొని మీకు నేర్పించే పూచి నాది. కాకపోతే నేను చెప్పినట్టు మీరు ప్రాక్టీస్ చేయాలి, నేను చెప్పినట్టు మీరు వినాలి. అది సాధన ముఖ్యం. నేను చెప్పేది కొంచెమే, మీరు సాధన ఎక్కువ చేయాలి, అప్పుడే మీరు రాణించగలరు. ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు చక్కగా ఇంట్లో కూర్చొని హార్మోనియం కానీ, కీబోర్డు కానీ, గాత్రం కానీ, వోకల్ కానీ, ఒకవేళ సచ్ మీ గాత్రం బాగుందనుకోండి, సత్యహరిశ్చంద్ర పద్యాలు, హరిశ్చంద్ర పాత్ర వోకల్ నేర్చుకో నేర్పమని నేను నేర్పుతాను. అన్నిటి కూడా సిద్ధం అనమాట. నేను చక్కగా మీ అయితే కా మీరు గాత్ర పద్యాలు గాత్రం నేర్చుకోవాలంటే మీ గాత్రం గాత్ర శుద్ధి ఉండాలి, అది మాత్రం ప్రధానం. అదనమాట చూసుకోండి.